ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జనవరి మాసం నుండి మార్చి మాసం వరకు Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ఇలా జరుగుతుందని వారు ఊహించి ఉండరేమో. అయితే వీరి జీవితంలో జరగబోయే ఆ మార్పులు ఏంటి, ఆ యొక్క ఆశ్చర్యకరమైన సంఘటనలు ఏంటి, అలాగే Thularasi వారికి ఎటువంటి దేవతారాధన ఈ సమయంలో మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు ఎప్పుడూ కూడా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ మరింత నూతన ఉత్సాహంతో అడుగు ముందుకు వేస్తారు. అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. రెట్టించిన విశ్వాసంతో ముందుకు సాగిపోతారు. అయితే ఈ Thularasi వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే జనవరి మాసం నుండి మార్చి మాసం వరకు అయితే ఈ మూడు నెలల కాలం పాటు వీరి యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు కూడా జరుగుతాయి. ముఖ్యంగా Thularasi వారి యొక్క గోచార ఫలితాలు కెరియర్ పరంగా చూసినట్లయితే కనుక అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయనే చెప్పుకోవాలి. అంటే ఎన్నో రోజులుగా ఎటువంటి అవకాశం అయితే మీకు రావాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ ముందుకు వస్తుంది. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, అలాగే పొజిషన్ విషయంలో కావచ్చు, ఉద్యోగ అవకాశాలు మీకు చాలా బాగా నచ్చుతాయి. అలాగే ఉన్నత విద్యా అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి సంస్థలో ప్రవేశం కూడా లభిస్తుంది. అలాగే విదేశాల్లో చదువుకోవాలని కావచ్చు, విదేశాల్లో ఉద్యోగం చేయాలని కావచ్చు, మంచి ఆపర్చునిటీస్ వారికి రావాలని ఎవరైతే కలలు కంటున్న వారు ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క కలలు నెరవేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గ్రహస్థితి ఈ అంశంలో మీకు చాలా అనుకూలంగా ఉంది. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలను మీరు అందిపుచ్చుకుంటారు. అంటే ఉన్నత విద్యా అవకాశాలు కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలు కావచ్చు, మీరు పొందుకుని మీ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి మీరు ఎదగగలుగుతారు. ఇది మీ యొక్క భవిష్యత్తుకు తొలి మెట్టు అనే చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క విజయానికి ఇది తొలి మెట్టు అనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలను ఈ Thularasi వారు జనవరి మాసం నుండి మార్చి మాసం మధ్యలో వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే Thularasi వారు వివాహం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారికి ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. అంటే మీరు ఇటువంటి మంచి సంబంధం మీ ముందుకు వస్తుందని కలలో కూడా ఊహించలేదు. అంటే మీరు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎటువంటి సంబంధం చూసినా కానీ ఆ వ్యక్తిలో ఏదో ఒక లోపం మీకు కనిపిస్తోంది. అంటే మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్తో మీ యొక్క జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి రిక్వైర్మెంట్స్తో జీవిత భాగస్వామి మీకు లభించటం లేదు. అటువంటి సంబంధం మీ ముందుకు రావటం లేదు. దీంతో పెళ్లిని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. ఈ సమయంలో ఒక మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. అది ఏ విధంగా అయినా కావచ్చు. మీ యొక్క సన్నిహితుల నుండి, బంధువుల నుండి, కుటుంబ సభ్యుల నుండి, స్నేహితుల నుండి, ఎవరి నుండైనా కావచ్చు, లేకపోతే మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు. ఈ విధంగా ఎక్కడి నుండో ఒక మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చుతుంది. అలాగే ఆ సంబంధాన్ని మీరు ఫిక్స్ చేసుకుంటారు. అతి త్వరలో పెళ్లి జరిగే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో జనవరి నుండి మార్చి మాసం వరకు ఇటువంటి సంఘటనలు జరుగుతాయని మీరు ఊహించి ఉండరు. అటువంటి సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. అలాగే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక భార్యాభర్తల మధ్య, అంటే పెళ్ళై చాలా కాలమైన భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా మీ మధ్య విభేదాలు వస్తాయని, మీ మధ్య మనస్పర్ధలు వస్తాయని మీరు కలలో కూడా ఊహించలేదు. అంత అన్యోన్యంగా ఉండేవారు. కానీ ఈ సమయంలో మీ మధ్య మనస్పర్ధల కారణంగా మానసికంగా దూరం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క ప్రభావం అనేది, అంటే ఈ యొక్క ప్రతికూల ప్రభావం అనేది మీ యొక్క పిల్లలపై కూడా పడుతుంది, వారి యొక్క జీవితంపై కూడా పడుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా తులారాశి జాతకులు అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. వివాహం జరిగిన జంట, అంటే పెళ్ళై చాలా కాలమైన జంటలు ఎవరైతే ఉన్నారో ఈ విషయంలో మాత్రం అతి జాగ్రత్తగా ఉండాలి. మీ మధ్య ఇటువంటి మనస్పర్ధలు వస్తాయని మీరు ఇంతవరకు ఊహించలేదు. అటువంటి మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే తులారాశి వారికి ఈ సమయంలో చూసినట్లయితే, అంటే ఈ మూడు మాసాల్లో ఆర్థికంగా మాత్రం పురోగతి అనేది కనిపిస్తుంది. అంటే ఈ సమయంలో మీరు రెండు మూడు ఆదాయ మార్గాలను అన్వేషించి దాని ద్వారా డబ్బును సంపాదించే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే అంతకుముందు అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు ఈ సమయంలో అప్పులను క్లియర్ చేసుకుంటారు. అలాగే వారి యొక్క భవిష్యత్తుకు ఒక మంచి బాటను వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని వారు సొంతం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు వారి జీవితంలో వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులైతే మీరు మీ యొక్క వ్యాపార జీవితంలో తీసుకుని రాబోతున్నారు. అంటే ఈ సమయంలో మీ యొక్క ఆలోచన విధానం కూడా ఆ విధంగా మారుతుంది. ఒక మంచి ఆలోచన వస్తుంది. అలాగే కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి. మీ యొక్క సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి సలహాలు అందుతాయి. వారి నుండి తీసుకున్న సలహాలను పాటించి కూడా వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మీ వ్యాపారంలో మార్పులు చేర్పులు చేస్తారు. అవి వినియోగదారులను ఆకర్షిస్తాయి. మీ వ్యాపారం మరింతగా అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్తుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వ్యాపారపరంగా ఆర్థికంగా పురోగతి అనేది మీ యొక్క జీవితంలో ఈ సమయంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. ఇక తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఈ సమయంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. మీకు అర్హత ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఒకే సంస్థలో ఒకే కార్యాలయంలో ఎంతో కాలంగా పనిచేస్తున్నారు. కానీ ప్రమోషన్ మాత్రం లభించడం లేదు. ఈ సమయంలో ప్రమోషన్కి సంబంధించి మీరు శుభవార్త వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎంతో కాలంగా మీరు కన్న కలల్ని ఈ సమయంలో నెరవేర్చుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలనైతే ఈ సమయంలో అంటే జనవరి మాసం నుండి మార్చి మాసంలో చూడబోతున్నారు. కాకపోతే కొన్ని అంశాల్లో మీరు ఊహించని విధంగా కొన్ని సమస్యలైతే రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక సంతానం కోసం ఎదురుచూసే జంటలకు సంతానం పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి వారి యొక్క ప్రేమ భాగస్వామితో విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో కనుక ఈ పరిస్థితిని మీరు అధిగమించినట్లయితే, మీ మధ్య మనస్పర్ధలు రాకుండా మీరు జాగ్రత్త పడ్డట్లయితే అతి త్వరలో మీ యొక్క ప్రేమ గురించి మీ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు వారి కార్యాలయంలో చాలా బిజీగా మారిపోతారు. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేస్తారు. సహోద్యోగుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క పై అధికారులు మీపైన ప్రశంసల వర్షం కురిపించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కూడా తులారాశి వారికి అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే ఆరోగ్యపరంగా మాత్రం మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బయటి ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ విషయంలో మాత్రం తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే యోగా, ధ్యానం వంటివి క్రమం తప్పకుండా చేయాలి. లేకపోతే మాత్రం మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కుటుంబంతో కలిసి మీకు ఇష్టమైన వారితో కలిసి విహారయాత్రలకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. భౌతిక సౌకర్యాల కోసం కొంత డబ్బును ఎక్కువగా ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. అలాగే ఈ సమయంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా కనిపిస్తుంది. వారితో మీ యొక్క బంధం అనేది చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా జనవరి మాసం నుండి మార్చి మాసం వరకు ఊహించని విధంగా వారి యొక్క జీవితంలో మార్పులైతే కనిపిస్తున్నాయి. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే ఎప్పుడూ కూడా శుభప్రదమైన మంగళవారం రోజు ఒక పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించడానికి ప్రయత్నం చేయండి. అంటే ఏదో ఒక మంగళవారం రోజు ఈ విధంగా చేస్తే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. శని భగవానుడికి ఇష్టమైన నల్లని వస్తువులను, నల్లని వస్త్రాలను పేదలకు దానం చేయండి. శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి కూడా నెయ్యితో దీపాన్ని వెలిగించినట్లయితే మీకు సకల శుభాలు కలుగుతాయి. మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలు కూడా అనుకూలంగా మారుతాయి. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి మాసం నుండి మార్చి మాసం వరకు తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని ఘటనలు ఏం జరగబోతున్నాయి, వారి యొక్క గోచార ఫలితాలు ఈ మూడు మాసాల్లో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.